హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేద్దాము. నా వాయిస్ అయితే కొంచెం డల్గా వస్తుంది, ఒంట్లో బాగాలేదని చెప్పాను కదా. కొంచెం ఫీవర్ అయితే తగ్గింది కానీ కొంచెం నీరసంగా ఉండే. ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ సాటర్డే రోజు అనమాట, ఎర్లీ మార్నింగ్. ఇంకా ఆ రోజే ఊరు వెళ్ళాం కదా షూటింగ్ కోసం అనేసి. ఇంకా శనివారాల పూజ కూడా చేయడం అయితే కుదరలేదు. ఇంతకుముందు దీవెన ఆనంద్ సాంగ్ కోసం అటు వెళ్ళడం, ఊరు వెళ్ళడం, ఫంక్షన్స్కి వెళ్ళడం, పెళ్ళిళ్ళకి వెళ్ళడం వల్ల కరెక్ట్గా సాటర్డే సండే వచ్చాయన్నమాట. అందుకనే నాకు పూజ చేయడానికి అవ్వలేదు. ఇంకా సె అంటే ఏడో వారం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏడో వారం అనమాట. ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మనకి ఫస్ట్ వీక్ నుండి సెవెంత్ వీక్ వరకు అయిపోయింది. ఇంకా రేపు చేస్తే కనుక, రేపు కూడా ఏకాదశి శనివారం కదా, కొంచెం ఒంట్లో బాగాలేదు కానీ ఆలోచిస్తున్నా. ఇంకా ఎట్లా ఉపవాసం ఉండాలి, ప్రతి ఏకాదశి రోజు మనకి ఉపవాసం ఉంటే చాలా మంచిది. నేనేమో చేద్దాం అనుకుంటున్నా, మా వారు ఒంట్లో బాగాలేదు కదా నెక్స్ట్ వీక్ చేద్దులే అంటున్నారు. చూడాలి. ఇంకా సాటర్డే రావడం, లాస్ట్ వారం ఎనిమిదో వారం పూజ చేయడం, ఏడు శనివారాల వ్రతం ఎనిమిదోది ప్లస్ ఏకాదశి వచ్చింది కాబట్టి నేనైతే చేద్దాం అనుకుంటున్నాను. నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఇంకా ఒంట్లో అంటే ఫీవర్ ఏం లేదు కానీ కొంచెం నీరసంగా ఉండడం వల్ల అంటే ఉండలేస్తానా లేదా అనేది డౌటు. యాక్చువల్గా అయితే మామూలు టైంలో అంత అంటే ఆకలి కొంచెం అంత ఉండలేము. ఒక వన్ అవర్ డైలీ తినేదానికంటే కొంచెం one hour one and half hour వరకు మేనేజ్ చేయగలం. కానీ మామూలుగా మనం డిసైడ్ అయినప్పుడు మాత్రం ఇంకా తినొద్దు ఈరోజు అన్నప్పుడు మాత్రం నిజంగానే ఆకలి అవ్వదు, నిజంగా నిజంగా అవ్వదు. జర్నీ చేసినా ఏదైనా సరే ఎందుకో మరి అంటే దేవుడి అంటే మనం అట్లా ఉంటాం కాబట్టి కావాలనే దేవుడి మహత్యం అనుకోవచ్చు అది. నాకైతే ఏమి అంత అవ్వదు అసలు. అలాగని అసలు ఏం తినకుండా పాలు, పండ్లు అంతే, కొబ్బరి నీళ్ళు, దేవుడికి కొట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, వాటర్ నీళ్ళు, ప్రసాదంగా నైవేద్యం పెట్టినవి అవి మాత్రం తినొచ్చు అనమాట. అంటే అనే ఏమంటారు మామూలుగా నైవేద్యం అయితే కొంచెం తీసుకోవచ్చు, మొత్తం పులిహోర పరమాన్నం అట్లా కడుపు నిండా కాకుండా దేవుడి దగ్గర పెట్టింది కొద్దిగా కొబ్బరి నీళ్ళు, అరటిపళ్ళు అలాంటివి, అంటే పొయ్యి మీద పెట్టి వండినవి కాకుండా మన కోసమని అంతే. ఇంక ఉండలేని వాళ్ళు మాత్రం కొంచెం చేయాలి అని కోరుకున్న వాళ్ళు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, మెడిసిన్స్ వేసుకునే వాళ్ళు అయితే తినొచ్చు, దానికి ఏమంత ఇది లేదు. యాక్చువల్గా ఉపవాసం అంటే మనం వారంలో ఒకరోజు ఉంటే మన బాడీ అనేది రిపేర్ అవుతుంది కాబట్టి దానికోసం అని పెట్టారు. ఇంకా మనం ఎలాగో పూజ చేస్తాం కదా, ఆ పేరు మీదైనా ఉండొచ్చు అనేసి అలాగనమాట. నేనైతే మార్నింగ్ ఇంకెవరు లెగలేదు మా వాళ్ళు. ఆ రోజు మధ్యాహ్నమే ఊరు వెళ్ళాలని ఇంక లగేజ్ మొత్తం నైటే సర్దేసి పెట్టుకున్నాము. ఫ్రైడే కదా అనేసి నేను ఇంకా ముందు రోజు ఏం క్లీనింగ్ అయితే చేసేసుకోలేదు. పండగలు వచ్చినప్పుడు మాత్రము ఫ్రైడే రాకపోతే కనుక నెక్స్ట్ డే అంటే సాటర్డేలు పండగలు ఫ్రైడే క్లీనింగ్ చేసుకోవాలంటే ఆ రోజైతే ఏం చెయ్యను.
ఇంకా ఈరోజు మాత్రం పొద్దున్నే లేచానమాట తొందరగా. స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. ఆల్రెడీ ఇల్లంతా ఊడ్చేసాను. మళ్ళీ స్టవ్ క్లీన్ చేసిన తర్వాత వాటర్ పడతాయి అనేసి తుడవలేదనమాట. జస్ట్ ఊడ్చేసాను. ఇంకా కిచెన్ కౌంటర్ అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. డీప్ క్లీనింగ్ చేశాను అనమాట. ఊరెళ్ళి వచ్చేసరికి నీట్గా ఉంటుందనేసి, అందులో ఇంకా పూజ చేయాలి కదా, పాలు అది పొంగిస్తాలని. లాస్ట్ వీక్ కూడా సాటర్డే రోజు ఏకాదశి వచ్చింది. ఇంకా రెండు అయిపోతాయని. అసలు యాక్చువల్గా అంటే నేను పాలు అంటే ఎప్పుడు ఏకాదశి అప్పుడు మాత్రమే పొంగించాలంటారు. నేను మామూలుగా అట్లా స్టవ్ మీద పెట్టేసి వెళ్ళిపోయాను. వాటంతట అవే పొంగాను. సిమ్లో పెట్టాను. పాలు కూడా సగానికే ఉన్నాయి. నేను వాటరే మిక్స్ చేయలేదు, కొంచెమే చేశాను అనమాట. మూడు పిరికెళ్ళే వేశాను బియ్యం కూడా. అయినా సరే వాటంతట అవే పొంగిపోయాయి. నాకు భలే అనిపించింది. అంటే ఆ రోజు యాక్చువల్గా నేను పాలు పరమాన్నం చేస్తాను, కానీ ఏడు శనివారాలు వ్రతం చేసినప్పుడు పులిహోర, పరమాన్నము, సేమియా పాయసము, కొబ్బరికాయ, వడపప్పు, పానకము ఇవి చేస్తూ ఉంటాము. కానీ పాలైతే పొంగించాలని ఏం లేదు. అంటే మనకి పరమాన్నం చేసిన ప్రతిసారి పొంగించాలని లేదు. గృహప్రవేశం అప్పుడు కొన్ని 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 మనం పండగలప్పుడు సిచ్యువేషన్స్ అప్పుడు మాత్రమే కంపల్సరీ ఏకాదశి మాత్రం పొంగించుకోవచ్చు. ఆ రోజు ఏకాదశి అవ్వడం నేను తెలియకుండానే పాలు పొంగడం అట్లా జరిగిపోయింది. నేను వీడియో కూడా ఏం షూట్ చేయలేదు అసలు, కావాలని మామూలుగా అట్లా పెట్టేసి వెళ్ళాను. తర్వాత గిన్నె నిండా పొంగిపోయి వచ్చాయి అనమాట. పిల్లలకైతే ఆకలేస్తుంది. అలాగే మధ్యాహ్నం లంచ్లో కూడా పులిహోర తీసుకెళ్దామనేసి ఫస్ట్ వంట చేసేసాను. నేను కొంచెం ఫ్రెష్ అయ్యి అవి చేద్దాం అనుకున్నాను, కానీ ఆకలేస్తుందంట వాళ్ళకి బాగా. నైట్ కూడా తొందరగా తినేశారు. ఇంకా ఎగ్జామ్స్ కూడా రాసేసి వచ్చి మా దీవెన్ బాబు అలిసిపోయి పడుకున్నాడు అనమాట. ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి పిల్లలకి అప్పటికే. దీవెనకి థర్టీన్ థర్టీకి అయిపోయాయి, దీవెన్ బాబుకి థర్టీ ఫస్ట్కి అయిపోయాయి. ఇంకా ఆనందంలో తొందరగా తినేసి తొందరగా పడుకున్నారు. ఊరెళ్ళాలి తొందరగా లేగాలనేసి. ఇంకా ఆకలేస్తుందంటే ఫస్ట్ ఇంట్లో ఉన్న వాళ్ళ కడుపు మార్చేసి మనం పూజ చేసినా సరే దేవుడు అది అంటే ఏమంటారు ఒప్పుకోడు అనమాట. కాబట్టి పాపం వాళ్ళకి ఏం కావాలో అవన్నీ వండి పక్కన పెట్టేసి తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చి మళ్ళీ ఒకసారి స్టవ్ క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ వ్లాగ్ అయితే ఆల్రెడీ మీకు పెట్టేశాను, ఇది ఆ తర్వాతదనమాట. ఇది సపరేట్గా తీసేసాను, అన్ని దాంట్లో మిక్స్ చేయడం ఎందుకు, ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవ్వదు అనేసి. ఆల్రెడీ ఏడు శనివారాలు అవుతుంది, ఏడో వారం కూడా అయిపోయింది. ఇది మామూలుగా ఇంకా మార్నింగ్ టైం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్లోకేమో పులిహోర చేశాను మధ్యాహ్నం తీసుకెళ్ళడానికి, మళ్ళీ బయట ఫుడ్ ఎందుకులే అని. టిఫిన్లోకేమో కిచిడి చేశాను అనమాట. ఇందులోకి వచ్చేసి ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్, గ్రీన్ పీస్ అండ్ పచ్చి బఠానీ అవి కొంచెం కలర్ అవి వస్తాయి కాబట్టి కలర్ వేసి, కాయలు ఉంటే కాయలు తీసుకొస్తాను, లేదు అంటే ప్యాకెటే తీసుకొచ్చేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెడతారనమాట. డార్క్ గ్రీన్ కలర్లో వస్తుంది కలరు, మామూలుగా రాదు చూడండి. డైరెక్ట్గా అలానే వాడొద్దు, ఫుల్ కలర్ కలుపుతారు కెమికల్స్ అవి.
కాబట్టి నేను ఉడికించేసి మామూలు కొంచెం వాటర్ బాయిల్ అయ్యేటప్పుడే దాంట్లో సాల్ట్ వేసి వేస్తాను బఠానీలు. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే దాంట్లో ఉన్న కలర్ మొత్తం పోయి గ్రీన్ కలర్లో వస్తుంది. నేను ఒకవేళ యూస్ చేయాలనుకుంటే అలాగే చేస్తాను. డైరెక్ట్గా వేస్తే రెసిపీ కూడా గ్రీన్ కలర్ అయిపోతుంది, ఆ ఫుడ్ కలర్ మొత్తం మనమే ఇట్లా తిన్నట్టుగా ఉంటుంది అనమాట. ఒక గ్లాసు బియ్యానికి పావు పావు గ్లాసు కందిపప్పు కానీ శనగపప్పు కానీ తీసుకుంటాను. ఇంకా అవన్నీ కడిగి నానబెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, ఆ తర్వాత ఇంకా ఈ పోపు అంతా అయిపోయిన తర్వాత దాంట్లోకి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకటికి ఒకటిన్నర నీళ్ళు వేసేసుకొని మూత పెట్టి టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. అంటే కుక్కర్ని బట్టి ఉంటుంది. తొందర తొందరగా వస్తే మాత్రం త్రీ ఫోర్ ఉంచాలి, కొంచెం లేట్గా వస్తే టూ ఉంచితే సరిపోతుంది అనమాట. నేను వేసిన వాటర్కి రైస్ కరెక్ట్గా సరిపోయింది. అంటే రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, కళ్ళతో కూడా చూసి మనం దాన్ని మెజర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా వండేసాను. ఇంకా ప్రసాదం అవన్నీ ఏమీ ఏం అంత ప్రిపేర్ చేసుకోలేదన్నమాట అప్పటికే. ఇంకా ఇవన్నీ చేసి పెట్టేసిన తర్వాత వాళ్ళకి ఇంకెప్పుడు ఆకలేసినా తింటారు. మనల్ని కూడా ఊరికే ఆకలి అని డిస్టర్బ్ కూడా చెయ్యరు పూజలో ఉన్నప్పుడు, ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్నం కూడా వండేసి బాక్స్ కూడా రెడీ చేసేసాను. ఇంత పొద్దున్నే చేస్తున్నా అది అవ్వదా అంటే ఆల్రెడీ పూజ అయిపోయేసరికి ఈజీగా one and half hour two hours పడుతుంది. ఎందుకంటే మనం ఫ్రెష్ అయ్యి దేవుడి గది శుభ్రం చేసేసుకొని నెక్స్ట్ ప్రమిదలన్నీ క్లీన్ చేసేసుకొని మట్టి అంటే పిండి కలుపుకొని ప్రమిదలు చేసుకొని అవంతా టైం పడుతుంది కదా. పూజ కంప్లీట్ అయ్యేసరికి నామాలు అవన్నీ చదువుకునేసరికి చాలా టైం, ఈజీగా టూ అవర్స్ పడుతుంది. అంతసేపు పిల్లలు తినకుండా ఉండాలి, మళ్ళీ పూజ చేసి మనం ఏమంటారు మళ్ళీ వంట చేయాలంటే ఓపిక ఉండదు కాబట్టి ముందే రెడీ చేసేసి అన్నీ ప్యాక్ చేసేసి పెట్టేసి ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత అయితే చేసేసాను నేను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, అన్నం చల్లారేంత టైం కూడా లేదు నాకు, అప్పటికప్పుడే చేసేసాను అనమాట. టిఫిన్ అయితే ఇంకా వాళ్ళే పెట్టేసుకొని తిన్నారు. మా దీవెన్ బాబు మాత్రం నేను పెట్టించాను, కలిపి ఇవ్వాలి వాడికి. నెక్స్ట్ ఇక్కడ పులిహోర పోపు కూడా వేసేసుకొని నిమ్మకాయ పులిహోర చేశాను, చింతపండు కాదు. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లోనే పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఏమేం కావాలో అవన్నీ కూడా వేసేసుకొని పులిహోర కలిపి అది కూడా ఒక బాక్స్లో పెట్టాను. కొంచెం తిన్నారు కూడా వాళ్ళు, ఏది నచ్చితే అది తింటారు టిఫిన్కి. మళ్ళీ లంచ్కి అది కొంచెం కొంచెం మిగిలితే మళ్ళీ బాక్స్లో పెట్టుకోవచ్చులే, ఏమైనా ఆకలి వేసినా కార్లో కూర్చొని తింటారు కదా అని వెనక. మొత్తానికైతే అలా చేసేసాను అనమాట. ఏదైనా పని ఉంటే మాత్రం వంట తొందరగా చేసేసి పక్కన పెట్టేస్తే టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఇంకా మెయిన్గా పూజ చేసేటప్పుడు టిఫిన్స్ కానీ నేను ఏదైనా ముందే చే అంటే వాళ్ళు లేవక ముందే ఎర్లీ మార్నింగ్ అయినా చేసేస్తాను. లేదు అంటే కొంచెం లేట్ అయింది అనుకుంటే మాత్రము అన్నీ రెడీ చేసి పెడతాను. టీ, పాలు, టిఫిను, చట్నీ, ఏది కావాలంటే రైస్, అన్నం అన్నీ పక్కన పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తర్వాత నేను అది చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లానింగ్ ఉంటుంది. ఒకరికి ఒక పని చేసినప్పుడు ఇది ఈజీగా ఉంటుంది కదా ఇలా చేస్తే అనిపిస్తుంది, ఇంకొకరికి అదే హార్డ్గా ఉంటుంది, ఎందుకు రెండుసార్లు చేయడం అని.
ఒక్కొక్కరి పని ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. నాకైతే నాకు అంటే ఎలా చేస్తే నచ్చుతుందో నేను ఇంకా ఆ వేలోనే వెళ్ళిపోతాను. మా దీవెన్ బాబుకైతే వడ్డిచ్చేసాను. చల్లార్చాను, కొంచెం వేడిగా ఉంది, ఇంకా కలుపు కలుపు అంటున్నాడు. ఎంత కలిపినా అంత తొందరగా చల్లారదు కదా. మొత్తానికైతే వడ్డిచ్చేవాడికి పులిహోర కావాలంట. మా వారేమో కిచిడీ పెట్టుకొని తిన్నారు. కిచిడీ అంటే చాలా ఇష్టం, బాగుంటుంది కిచిడీ కూడాను. ఇంకా నేను ఆ రోజైతే ఏం తినకూడదు కాబట్టి కొంచెం కొంచెంగానే వండాను. మిగిలింది ఇంకా పిల్లలు వాళ్ళు ముగ్గురు తినేశారు, పిల్లలు మా వారు. మిగిలిన బాక్స్లో పెట్టా అని చెప్పాను కదా. ఇంకా అది మేము వెళ్ళేసరికి ఆ రోజు సునీత వదిన కూడా చేసిందనమాట పూజ. ఇంకిద్దరం జర్నీలోనే ఉన్నాం కాబట్టి ఏం తినలేదు. ఒక జాంకాయ ఒక్కటి తిన్నాం మధ్యాహ్నము, ఇంకా వాటర్ తాగాము. బాక్స్ కూడా అప్పుడే కట్టేశాను. ఇంకా ప్యాక్ చేసేసి ఇవన్నీ గిన్నెలు బయట పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకా నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేసి, వీళ్ళు తింటే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు ఫోను, ఎవరు టీవీ, ఎవరు వర్క్ వాళ్ళు చేసేసుకుంటారు, నన్ను డిస్టర్బ్ చేయరని నా బాధ నాది. అలా జరిగిందనమాట. నేను ఆల్రెడీ చాలా వీక్స్ నుండి ఎక్స్ప్లెయిన్ చేశాను అన్ని వారాలు కూడాను. లాస్ట్ వీక్ మాత్రం మ్యూజిక్ పెట్టేశాము. జర్నీలో ఉండడం వల్ల నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వలేదు అదనమాట. రేపు సాటర్డే కాబట్టి ఇంకా నేను ఎనిమిదో వారం కూడా చేసేస్తే కంప్లీట్ అయిపోయినట్టే. యాక్చువల్లీ ఎప్పుడో అయిపోవాల్సింది, ఎప్పుడో స్టార్ట్ చేశాను. కానీ ఈ మధ్య మధ్యలో బ్రేక్స్ వస్తూ ఉంటాయి కదా, ఇంట్లో మనకి బాగోదు, పిల్లలకి బాగా హెల్త్ బాగాలేకపోయినా, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఊరు వెళ్ళడము చెయ్యకూడదని ఏదన్నా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి కదా, అట్లాగా వాటి వల్ల అట్లా లేట్ అయిపోయింది అనమాట. రేపు ఫైనల్.